నామమునకు మహిమ కలుగును గాక. దయచేసి ఒక చిన్న ప్రార్థన చేసుకొని దేవుని మాటలోకి వెళ్ళిపోదాం. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రభువ, జీవం కలిగిన మా తండ్రి, సర్వాధికారం కలిగిన మా యేసురాజా, ఈ మధ్యాహ్న వేళలో మేమందరం ఎందుకు ఇలా కూడి ఉన్నామో మీరు ఎరుగున్న దేవుడు తండ్రి, నూతనంగా జతపరచబడినటువంటి మీ ప్రియ బిడ్డలు సునీల్ కొరకును, బిడ్డ సువార్తమ్మ కొరకును మేము ప్రార్థన చేస్తున్నాము. గత దినాలలో మీరు చక్కగా వారి ఇరువురిని జత చేశారు. అందుని బట్టి వందనాలు, స్తోత్రాలు. ఈరోజు ప్రభువా, ఈ రిసెప్షన్లో వారు కలిసి కూడి ఉండడం, ప్రభువా, ఇక్కడ అనేక మంది బంధుమిత్రులు, రక్త సంబంధులు, దేవుని యొక్క సేవకులు కూడి ఉండడం, ప్రభువా, మీ సన్నిధి మా మధ్యలో ఉండడం మాకెంతో ఆనందకరం, సంతోషకరం. ప్రభువా, కొద్దిసేపు నీ మాటలు మేము ధ్యానించుకొనబోతుండగా మీ మాటల చేత ఒక్కొక్కరిని మీరు బలపరచమని, నూతనంగా జతపరచబడిన బిడ్డలకి ఇది ఎంతో ప్రయోజనకరంగా ఉండడానికి, కూడి వచ్చిన బిడ్డలకి ఎంతో ప్రయోజనకరంగా ఉండడానికి కృప చూపించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీరెవరు ఈ హాల్లో మాట్లాడకూడదని దేవుని సేవకుడుగా ప్రేమతో మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి హాల్లో కూర్చొని ఉన్న ప్రతి ఒక్క బిడ్డలు, ఓకే, మేము ఇప్పటికే ఆలస్యమైంది, మిమ్మల్ని త్వరగా విడిచిపెట్టడానికే మేమందరూ కూడా ప్రయాసపడుతున్నాం. త్వరగా అంటే బహుశా ఒక 4 గంటల వరకు అని అనుకుంటున్నాం. అంతవరకు ఉంటారా మీరు? అంటే ఓకే, ఒక 10-15 నిమిషాల్లో దేవుని మాట చెప్పి నేను ముగిస్తాను. అందుకనే ఇది దేవుని వాక్యం కనుక దేవుని మాటకు మనము గౌరవించాలి, ఖచ్చితంగా దాన్ని ఘనపరచాలి. మనము ఈరోజు సునీల్ సువార్తమ్మ మన ముందు ఉన్నారు. గత వారంలో వారిద్దరిని దేవుని యొక్క సేవకులు, పరిశుద్ధులు, సంఘ బిడ్డలు, బంధువులు, స్నేహితులు అందరూ కలిసి చక్కగా ప్రార్థన చేసి వారిద్దరిని జత చేశారు. కాబట్టి వారు జత చేయబడి వారి జీవిత యాత్రను దాదాపు ఈ రోజు బహుశా 5 రోజులు ప్రయాణం కూడా కొనసాగించారు. చాలా చక్కగానే వివాహం జరిగిందని నాకు చెప్పారు. అద్భుతంగా, మంచిగా అక్కడ దేవుని సేవకులు జరిగించారని విన్నాను. చాలా సంతోషం వేసింది. దేవుని బిడ్డలారా, అక్కడ కూడా వారికి దేవుని సేవకులు వారికి ఎలా నడవాలి అనగా భార్య భర్త ఇద్దరు కుటుంబంగా జత చేయబడినటువంటి వారు ఏ రీతిగా నడవాలి, ఏ రీతిగా జీవించాలి అన్నటువంటి ఒక మంచి హెచ్చరికలు బైబిల్ గ్రంథము ద్వారా దేవుని సేవకులు బోధించి ఉంటారు. ఇక్కడ రిసెప్షన్ ఏర్పాటు చేశారు కనుక సేవకులైన మమ్మల్ని కూడా పిలిచి రెండు మాటలు వాళ్ళకి చెప్పడానికి ఆహ్వానించారు కనుక ఇది మీకును వీరికి మనందరికీ ప్రయోజనకరంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. కొద్దిసేపు చాలా జాగ్రత్తగా వినండి. చూడండి, వివాహము ఇది ఏదో మనుషులు అనుకుంటే వివాహం అనేది ఏర్పాటు అయింది కాదు. ఇది ముఖ్యంగా అది అందరూ మనము తెలుసుకోవాల్సింది. వివాహము అనగా ఒక స్త్రీని ఒక పురుషుణ్ణి, లేకపోతే పురుషుణ్ణి స్త్రీని వివాహము ద్వారా వారిద్దరిని ఒకటి చేయాలన్న ఉద్దేశం ఇది మనుషుల ఆలోచన కాదు, ఇది మనుషులకు వచ్చిన తలంపులు కాదు. సాక్షాత్తు మనుష్యులను కలుగజేసిన దేవాతి దేవునికే కలిగిన ఆలోచన ఇది. కాబట్టి ఆయన ఆలోచన ప్రకారంగా, ఆయన చిత్తము ప్రకారంగా, ఆయన ఉద్దేశం ప్రకారంగా, ఆయన సంకల్పం ప్రకారంగా ఈ వివాహము ద్వారా వారి ఇరువురిని జత చేశాడు దేవుడు. ముందుగా మానవులను ఎందుకు జత చేయాల్సి వచ్చిందంటే, మానవులను దేవుడు కలుగజేసినప్పుడు చూడండి, వారిద్దరిని ఆశీర్వదించారు, వారిద్దరిని దీవించారు. వారిని దీవించిన విధానం గొప్పది. వారు ఏం చేయాలంటే ఫలించాలా, అభివృద్ధి చెందాలా, విస్తరించాలా, భూమిని నిండించాలా. ఈ యొక్క గొప్ప ఉద్దేశంతో ఆ స్త్రీని పురుషుని ఆయన ఆశీర్వదించిన విధానం ఇది. మొట్టమొదటిగా వారిని స్త్రీని గాను అలాగే పురుషుని గాను స్త్రీని గాను దేవుడు కలుగజేసిన దినము వారిని ఆశీర్వదించిన విధానం అని మనకు బైబిల్ గ్రంథము చాలా తేటగా చెప్తుంది. చూడండి, ఇలాగ మానవులను దేవుడు ఆశీర్వదించట, వీళ్ళు ఫలించి అభివృద్ధి చెందాలంటే దేవుడు ఒక గొప్ప ప్రణాళిక పన్నాడు. మొట్టమొదటిగా దేవుడు పురుషుని కలుగజేసినప్పుడు వాడు ఒంటరిగా ఉన్నాడని మనం చూస్తున్నాం. బైబిల్ గ్రంథంలో ఇందాక చదివిపించారు, దేవుని సేవకులు వచ్చి చదివారు, దేవుని బిడ్డలు వచ్చి చదివారు. ఆదికాండం 1:2-18లో మనం చూస్తున్న వాక్యం ఏంటి? అక్కడ బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే, దేవుడైన యెహోవా అని గ్యాప్ ఇచ్చి ఉంటుంది. అనగా దేవుడు మాట్లాడుతున్నాడు, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేతును అని అనుకున్నాడు. అనగా నరుడు అనేవాడు ఒంటరిగా ఉండడం మంచిది కాదని దేవుడు చూశాడు. ఎందుకు వివాహాన్ని చేయాల్సి వచ్చిందంటే వాడు ఒంటరిగా ఉండకూడదు, వానికి సాటి అయిన సహాయాన్ని దేవుడు చేయాలనుకున్నాడు.
ఇప్పుడు సాటి అయిన సహాయాన్ని చేయాలనుకున్నప్పుడు బాగా గమనించండి, దేవుడు స్త్రీనే ఎందుకు చేయాల్సి వచ్చింది? ఇంకొక పురుషుని చేసి వారిద్దరిని జత చేసి ఉండొచ్చు కదా. స్త్రీనే ఎందుకు చేయాల్సి వచ్చింది? స్త్రీనే ఎందుకు కలుగ చేయాల్సి వచ్చింది? ఇవన్నీ దేవుని బిడ్డలారా మీకు ఎక్కువ చెప్పాలనుకున్నాం కానీ వీటన్నిటి వివరించి చెప్పడానికి మనకు అంత సమయం చాలదు కనుక క్లుప్తంగా దేవుని మాటలు చెప్తాను, బాగా వినండి. దేవుని బిడ్డలారా, దేవుడు ఆయన గొప్ప ప్రణాళిక ఉద్దేశం ఈ భూమి మీద నెరవేరాలంటే వారు ఒకరిగా ఉండకూడదు, వారిని ఇద్దరిగా చేయాలన్నటువంటి ఒక గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాడు. వారి ద్వారా ఈ భూమి మీద ఒక గొప్ప సంతతిని కలుగజేసి ఆ సంతతి ద్వారా తన నామాన్ని మహిమపరచుకోవాలి, తన నామాన్ని గొప్ప చేసుకోవాలి, తన నామము ఈ భూమి మీదంతా ప్రపంచమందంతటా వారు సాటి చెప్పేవారుగా ఉండాలి అన్నటువంటి గొప్ప ఉద్దేశంతో చూడండి, వారికి సాటి అయిన సహాయంగా ఉండేదానికి ఒక స్త్రీని దేవుడు కలుగజేశాడు. దేవుని బిడ్డలారా, ఒంటరి మనిషి యొక్క ఒంటరితనాన్ని చూడండి. ఒంటరితనం రెండు విధాలుగా ఉంటది. ఒకటి ఆధ్యాత్మికంగా ఒంటరితనం, శారీరకంగా ఒంటరితనం. ఈ రెండు ఒంటరితనం అనేది మనిషి యొక్క జీవితంలో చాలా చాలా వారికి ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా ఆలోచనలు వస్తుంటాయి. ఆ ఆలోచనలు పాపములో పడివేసే ఆలోచనలు ఎన్నో వస్తుంటారు. అందుకనే మనుషులు ఒంటరిగా ఉండకూడదని చెప్పి, నరుడు ఒంటరిగా ఉండకూడదని వానికి సాటి అయిన సహాయాన్ని దేవుడు చేసినట్టుగా మనం చూస్తున్నాం. ఆ సాటి అయిన సహాయమును చేసి విధంలో ఇద్దరుగా ఉంటే బాగుంటది, ఇద్దరుగా ఉంటే అన్ని విధాలుగా బాగుంటుందన్న ఒక గొప్ప ఉద్దేశాన్ని దేవుడు కలిగి ఉన్నాడు. అందుకనే మనకు ప్రసంగి గ్రంథంలో అందరూ తీసుకుని 4వ అధ్యాయంలోకి రండి. ప్రసంగి గ్రంథం 4వ అధ్యాయం 7 నుంచి 12వ వాక్యం వరకు అక్కడున్న సందర్భాన్ని చూడండి. అందులో ప్రాముఖ్యంగా మనం చదవలసిన మాట 9వ మాట చదవండి. మీరు ఇంటికి వెళ్ళింది, ఎందుకంటే అవన్నీ వివరించడానికి సమయం చాలదు గనక మనకు అక్కడ చాలా అద్భుతమైనటువంటి సంగతి రాయబడింది. దయచేసి ఆ మాట చదువుతాను. నేను ఆలోచింపగా వ్యర్థమైనది మరి ఒకటి సూర్యుని క్రింద నాకు కనబడెను. ఒంటరిగా ఉన్న ఒకడు కలడు. బాగా వినండి దేవుని మాటని. అతనికి జతగాడు లేడు, కుమారుడు లేడు, సహోదరుడు లేడు, అయినను అతడు ఎడ తెగక కష్టపడును. ఎడ తెగకుండా ఏం చేస్తున్నాడంట? ఒక్కడిగా ఏం చేస్తున్నాడు అంటే, నరుడు ఎందుకు ఒంటరిగా ఉండకూడదంటే ఒక్కడిగా ఏం చేస్తున్నాడంటే కష్టపడుతున్నాడు. అంటే ఒక్కరిగా ఉంటే, ఒంటరిగా ఉంటే ఎక్కువగా కష్టాలు, కష్టపడే పరిస్థితి వచ్చినట్టుగా ఇక్కడ బైబిల్ మనకు తేటగా చెప్తుంది.
భక్తుడైనటువంటి సొలొమోను గారు ఆ ప్రసంగి గ్రంథంలో చాలా తేటగా స్పష్టంగా మనకు రాయించి పెట్టాడు. ఎట కష్టపడుతున్నాడంట? ఎడ తెగకుండా, అలాగా ఖాళీ లేకుండా, విశ్రాంతి లేకుండా, రెస్ట్ తీసుకోకుండా, ఎడ తెగకుండా, గ్యాప్ ఇవ్వకుండా అతను కష్టపడుతున్నాడట. అతని కన్ను అట్లా కష్టపడి ఐశ్వర్యము సంపాదించుకున్నాడు, ధనం సంపాదించుకున్నాడు, ఆస్తిపాస్తులు సంపాదించుకున్నాడు, అన్నీ సంపాదించుకున్నాడు. కానీ ఏం లేదంట, అతనికి తృప్తి పొందలేదంట. ఏమి, ఎందుకు తృప్తి లేకుండా పోయింది అంటే ఎట్టున్నాడట వాడు? ఒంటరిగాడు. చెప్పండి, ఒంటరిగాడు. చాలా మందిని చూడండి, ఎప్పుడైనా ఒంటిగాన్ని, ఒక్కడు కష్టం, ఒక్కటి కష్టం, ఏం చేసేది అని ఇళ్లలో కూడా, కుటుంబాల్లో కూడా చాలా బాధపడుతుంటారు కదా. ఆ ఒంటిగాడు అంటే ఒక్కరు కష్టపడే దాని వలన కుటుంబము చాలా కష్టాలు పాలవుతున్నటువంటి సంగతి మనం చూస్తున్నాం. అందుకనే వాడు సంపాదించినా కూడా దానికి తృప్తి లేదట. అతడు సుఖం అనేది ఎరుగక ఎవరి నిమిత్తం కష్టపడుచున్నానని అనుకొనడు. ఇది వ్యర్థమైనదినై బహు చింత కలిగించును. ఇప్పుడు చూడండి 9వ వాక్యంలో, ఇద్దరి కష్టము చేత ఉభయులకు మంచి ఫలము కలుగును గనక ఒంటిగాడై ఉండుట కంటే ఇద్దరు కూడి ఉండుట మేలు. అనగా దేవుడు నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని ఎందుకు అనుకున్నాడంటే, ఒంటరిగా ఉంటే వీడు కష్టపడతా ఉంటాడు, ఇద్దరుగా ఉంటే వీళ్ళకి మేలు. చూడు, ఇప్పుడు మన సునీలు ఒంటరిగా ఉండకూడదని దేవుడు తలంచి, దేవుడు ఎక్కడో, ఈయన పుట్టింది ఎక్కడో, ఆ బిడ్డ పుట్టింది ఎక్కడో, అల్లంత దూరంలో తన కొరకే దేవుడు ఒక జతను దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. నువ్వు నేను మనము వద్దనుకున్నా, కాదనుకున్నా, మధ్యలో ఆపేసిన ఏం సార్, అది అనుకుంటే అది జరిగిపోద్ది. దేవుడు అనుకున్నాడు గనక ఈ జతే. అందుకనే ఒంటరిగా ఎంతకాలం ఉంటావు సునీల, అదిగో నీకు జత అని చెప్పి దేవుడు వాళ్ళంత దూరంలో అక్కడ సిద్ధపరిచి పెట్టాడు. ఎందుకంటే అడిగి చూడండి సునీల్ని, ఒక్కడే తిరుగుతాడు, ఒక్కడే బడుంటాడు, ఒక్కడే పనికి వెళ్తాడు. ఇప్పుడు చూడు, ఎక్కడికి పోయినా చెయ్యి వదలకుండా, ఇప్పుడు కూడా చూశారు మీ కళ్ళ చెయ్యి పట్టుకొని లాక్కొచ్చాడు మీ ముందరే. ఒక్కరోజు ఇప్పుడు మీరు వెళ్ళేటప్పుడు కూడా చూడండి, ఇద్దరు వెళ్తారు. అయితే నాకు ఆలోచించాను, వచ్చేటప్పుడు మాత్రం పాప ముందుకు వచ్చేసింది, ఈయన ఎందుకు లేటుకు వచ్చాడో నాకు అర్థం కాల.
ఇద్దరుగా ఉండాలి. జంట చేయబడి ఏంది ఒకరొకరికి వచ్చారు ఏంటి అని ఆలోచించాను. దేవుని బిడ్డలారా, అలాగా ఒకరు ఒకరు విడిపోకుండా జంటగా ఉండాలి. మేలు ఇది. కాబట్టి ఇప్పుడు ఏం మేలయ్యా ఇద్దరు కలిసి ఉంటే? అందుకనే మనకు సామెతల గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే, భార్య దొరికిన వాడికి ఒక హల్లెలూయా చెప్తారా? ఆ మేలు ఏంటి అంటే భార్య మేలు నీకు. చెప్పవేంటి నాయన, సంతోషంగా లేదా? అసలు పెళ్ళయిన కళ ఎట్టుండాలి మీకు? ఆ? ఆ మేలు ఏంటి అక్కడ బైబిల్లో రాయబడిన మాట. ఎందుకంటే ఇవన్నీ చెప్పడానికి మనకు సమయం లేదు కనుక నేను క్లుప్తంగా త్వరగా చెప్తూ వెళ్తున్నాను. కానీ ఇద్దరి కష్టము చేత ఇద్దరు ఇంకేం చేయాలంట, ఇది వరకు ఒక్కడే కష్టపడుతూ ఉన్నావు, నీళ్లు పోసుకుంటే నువ్వు ఒక్కడే పోసుకు, ఇక మీట నీళ్లు పోసుకుంటే ఆమె వచ్చి ఇప్పుడు తిట్టడానికి వచ్చి ఇద్దరు కలిసి పడుకోవాలా, ఇద్దరు కలిసి ఆలోచించాలా, ఇద్దరు కలిసి చింతించాలా, ఇద్దరు కలిసి కష్టపడాలా. ఉభయులకి మేలు, అది ఇద్దరికి మేలు. ఇద్దరు కష్టపడితే అక్కడ బైబిల్లో రాయబడింది ఉభయులకు మంచి ఫలం కలుగుతుంది, లేకపోతే ఫలమే ఏ ఫలము లేదు. దయచేసి మీరు కూడా వినండి, వీళ్ళకే కాదు మీకు ఇది. ఉభయులకు అది ఏంటంటే అదేంటంటే ఉభయులకి మంచి ఫలము కలుగును గనక ఒంటికాడై ఉండుట కంటే ఇద్దరు కూడి ఉండుట మేలు. ఎక్కడికి పోయినా ఒకరినొకరు ఏం చేయకూడదు, వదలకూడదు. ఇద్దరు కూడి ఉండాలి, ఇద్దరు కలిసే ఉండాలి, ఇద్దరు కలిసే కూర్చొని ఆలోచించాలి, ఇద్దరు కలిసి మాట్లాడాలి, ఇద్దరు కలిసి మీరు టైం స్పెండ్ చేయాలి, సంతోషంగా మాట్లాడుకోవాలి. ఇద్దరు కలిసి కాసేపు మాట్లాడుకొని కాసేపు కల్లా ఏమైపోకూడదు, విసుగొచ్చేసినట్టుగా లేకుంటే గొడవలు వేసుకున్నట్టు రచ్చలేసుకున్నట్టు ఉండకూడదు. ఈరోజు భార్యాభర్తలుగా బాగా గమనించండి, ఇద్దరు కలిసి కూడి మాట్లాడుకునే, ఇద్దరు కలిసి కూర్చొని సంతోషించే అనుభవాలు తక్కువైపోయింది. కారణం ఏంటంటే భార్య ఒక సెల్ ఎత్తుకుని ఆ మూలలో కూర్చుంటే భర్త ఒక సెల్ ఎత్తుకుని ఈ మూలలో కూర్చుంటాడు. ఇద్దరు కలిసి ఉండే పనులే. కనుక దేవుని బిడ్డలారా, ఎందుకు అక్కడ ఒంటికాడై ఉండుట కంటే ఇద్దరు కూడి ఉండుట మేలు. ఆ మేలు ఏదంటే భార్య దొరికింది కనుక నీకు మేలు. భార్య దొరకకపోతే జీవితాంతం మనిషికి మేలే లేదు. అందులో ఆ భార్య గుణవతి అయిన భార్యగా ఉంటే ఇంకెంతో మేలు. జ్ఞానవంతురాలుగా ఉంటే నీ ఇల్లు, నీ కుటుంబాన్ని కట్టతాది, నిలబెడతాది, నీ కుటుంబాన్ని ఏమాత్రం కూడా ఊడబెరుక్కొని పోదు. కనుకనే నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క మధ్యాహ్న వేళలో నీవు నేను మనము నీకు నాకు జతగా ఇవ్వబడిన భార్య మేలా తేలా? ఏమనుకుంటున్నాడు మనిషి? మేలు కాదు నాకు వచ్చింది, ఒక పెద్ద తేలు తీసుకొచ్చి ఇంట్లో చేర్చుకున్నాను అన్నట్టుగా ఉన్నాడు. బాగా గమనించండి, వివాహమైన కొత్తలో ఏనన్నా తేలేమన్నా పుట్టిందేమనుకున్నా, ఇప్పుడే పుట్టదులే. హల్లెలూయా. కొద్ది రోజులు ఆగు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, బాగా ఆలోచించండి. దేవుని యొక్క సన్నిధిలో వివాహమైన కొత్తలో ఎట్లుంటారంటే, ఎట్లా ఆనందంగా ఉంటారంటే, ఎలా సంతోషంగా ఉంటారో తెలుసా? ఏమే నువ్వు లేకుండా నేను ఉండలేను అంటాడు ఎవరు? సునీల్. అలాగే ఒకవేళ మన సువార్తమ్మ కూడా, ఏమండి నువ్వు లేకుండా నేను ఉండలేను, వీళ్ళే కాదు మీరు కూడా పెళ్ళైన కొత్తలో, నేను కూడా, నేను కూడా, అందరూ కూడా నువ్వు లేకుండా నేను ఉండలేను, నేను అంటే అట్లా ఇద్దరు ఒకరికొకరు అనుకున్నా. కొద్ది రోజుల తర్వాత ఈ కొంపలో ఒక్కటి నువ్వనా ఉండాలా, నేనన్నా ఉండాలా, ఎవరో ఒకరు ఉండాలి ఈ కొంపలో అన్న స్టేజ్కి వస్తుంది. వయ్యా, అవునా? ప్రారంభంలో ఎలా ఉండింది? నువ్వు లేకపోతే నేను లేను, నేను లేకపోతే నువ్వు లేవు, ఎంత బాగుంది. ఏం కొద్ది రోజుల తర్వాత ఒకటి ఈ కొంపలో నువ్వనా ఉండాలా, నేనన్నా ఉండాలా అన్న పరిస్థితికి ఎందుకు దిగజారిందంటే వాళ్ళిద్దరి మధ్యలో ఏం లేదంటే ప్రేమ లేదు. ఏం లేకపోయింది అనగా ఆ మొదట ఉన్న ప్రేమ లేదు. ఎప్పుడు ఏ మొదట? పెళ్ళైన కొత్తలో విడవకుండా కలిసి కూడి ఎంత ఆనందంగా సంతోషంగా, అసలు బస్సు కాదు, అది వీధి కాదు, రోడ్డు కాదు, ఎక్కడ కాదు, ఎవరు చూస్తున్నారని కాదు, వేసినాడంటే చెయ్యి తీయడు, మళ్ళా ఎక్కడ భుజం మీద చెయ్యి, బజార్ అని చూడడం. అమ్మ గాంధీ రోడ్లో పోతాం, పెళ్ళైన జంట, అమ్మ జనం అంతా గుంపు గుంపుగా పోతాం. మన తిరుపతిలో అమ్మా ఆ పెళ్ళైన జంట పై చేయి ఒకరి మీద ఒకరు చేయి వేసుకొని పోతున్నారు, అందరూ చూస్తున్నారు, నవ్వుకుంటున్నారు. ఎట్టనో నవ్వుకోండి, నేను నా భార్య నా ఓకే బాగుంది, ఓకే, అది కడవరకు ఉంటే బాగుంటుంది కదా. తర్వాత కొద్ది రోజుల తర్వాత మై నువ్వు ముందు పో, నేను వెనకాల వస్తా, కలిసి ఉండరే, కూడి ఉండరే, ఉభయులు కలిసి ఉండే అనుభవము లేదు. కలిసి ఉండడం మేలు కదా, అది ధన్యత కదా. ఆ రెండిద్దరికి ఆ కింద మాటలు కొన్ని కొన్ని చదువునాను, ఆ మాట చదివేసి ముందుకు సాగుదాం. ప్రసంగి గ్రంథంలోకి అది మార్చకండి. కలిసి ఉండడం, ఆ కూడి ఉండడం ఎంత ధన్యత అని చూస్తున్నాం, మేలు. వారు ఏం చేస్తారంటే పడిపోయినను ఒకడు తన తోడి వాణ్ణి లేవనెత్తును, అయితే ఒంటిగాడు పడిపోయిన వానికి శ్రమయే కలుగును. నరుడు ఒంటరిగా ఉంటే శ్రమయే, కష్టమే. ఇప్పుడు నువ్వు పడిపోయినావు అనుకో, ఆ బిడ్డ లేపుతుంది, ఆ బిడ్డ పడిపోతే నువ్వు లేపుతావు, ఇద్దరు ఉండేదాని వలన. బాగా గమనించండి, పెళ్ళయిన ప్రతి వారు ఒకవేళ పడిపోవడం అంటే కాలు జారు, లేకపోతే ఏదో, లేకపోతే అనారోగ్యమో, లేకపోతే ఏదో ఏ విషయంలోనూ పడిపోయావు అనుకో, పడిపోయిన తర్వాత బాగా గమనించండి, నీతో కూడా ఉండి నీకు సహాయంగా నిలబడేది ఎవరంటే నీ భార్య, లేకపోతే నీ భర్త. ఇద్దరికి ఆ అనుబంధం ఉంటుంది.
కాబట్టి వారు ఉభయులు కలిసి ఉండడం ఎంత మంచిదో చూడండి. ఒకరు పడిపోతే ఒకరు లేవనెత్తారు. ఆధ్యాత్మిక జీవితంలో కూడా బాగా గమనించండి, ఒకరు పడిపోతే ఇంకొకరు ఏం చేయాలా? ఆత్మీయ జీవితంలో కూడా ఏమండి, ఈరోజు నువ్వు ప్రార్థన చేయలేదు, ప్రార్థన చేయండి అని చెప్తాం. ఏమ్మా ఈరోజు నువ్వు ప్రేయర్ చేయలేదు, నువ్వు ప్రేయర్ చేయి, లేకపోతే పడిపోతాం. ఒకరినొకరు ఆధ్యాత్మిక జీవితంలో కూడా ఏం చేయాలా? ఉరిగొల్పుకొని లేవనెత్తుకోవాలా. అలా లేవనెత్తుకోకపోతే జీవితాలు ఇద్దరు పడిపోతారు. ఒకరు పడిపోతే ఇంకొకరు లేవనెత్తాలా, ఇంకొకరు పడిపోతే ఇంకొకరు లేవనెత్తాలా. ఇద్దరు పడిపోయినారంటే వాళ్ళిద్దరిని ఎవరు లేవనెత్తేది ఇంకా చెప్పండి? కానీ ఈ రోజుల్లో భార్య పడిపోతా ఉంది, భర్త పడిపోతుంది, ఇద్దరు పడిపోతే ఇంకెవరు లేవనెత్తాలా? ఇంకా సాక్షాత్తు దేవుడే దిగి రావాలి, ఇంకెవరు లేవనెత్తలేరు. కనుక అందుకోసమే అది మంచిది, వారు ఒంటరిగా ఉండకూడదని మనం చూస్తున్నాం. ఇద్దరు కలిసి పండుకొని ఎడల వారికి ఏం కలుగునంటే వెట్ట కలుగును. ఒంటరిగానికి వెట్ట ఎలాగు పుట్టును? ఒంటరి యగునొకని మీద మరి ఒకడు పడిన ఎడల ఇద్దరు కూడి వాడిని ఎదిరింపగలరు. బాగా గమనించండి. ఇప్పుడు వీరిద్దరు ఉంటే వీరిద్దరి మధ్యలో ఒకవేళ శత్రువు వచ్చినా, ఒకవేళ విరోధి వచ్చినా ఇద్దరు కలిసి ఏం చేస్తారు? ఎదిరిస్తారు. వీరిద్దరు కూడి ఉండేదాని వలన ఒకవేళ మనకు విరోధి, మన శత్రువు ఒకవేళ మన మీద, మన కుటుంబం మీద దాడి చేస్తే ఇద్దరు ప్రార్థన చేసి ఏం చేయాలా? వాళ్ళని ఎదిరించాలి. బైబిల్ ఏం చెప్తుందంటే, ఇదిగో అపవాదిని ప్రేమించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. విన్నారా? అవునా? అపవాదిని ఏం చేయాలట? ఎదిరించమని బైబిల్ చెప్తుంది. ఆడే మన విరోధి, వాడే మన శత్రువు, కనుక వాడిని ఎదిరించాలని బైబిల్ చెప్తుంది. ఎదిరించితే ఇద్దరు కలిసి ఎదిరించాలా, ఒకరు ఎదిరించి ఒకరు ఎదిరించు. అందుకే అక్కడ రాయబడిన మాట, ఒంటరి వాడు ఒకని మీద మరి ఒకడు పడిన ఇద్దరు కూడి వాడిని ఎదిరింపగలడు. మీలో బాగా గమనించండి, ఒంటరైన వాడు ఎంతమందిని? 1000 మందిని తరమగలుగుతాడు. ఇద్దరు కలిస్తే ఎవరు మీ ఎదుట నిలబడలేరు. అప్పుడు చెప్పాలా, నీ బ్రతుకు దినములన్నిటను ఏ నరుడు, ఏ మనుషుడు, ఏ శత్రువు, ఏ సాతానుడు నిలవనేరడు. హల్లెలూయా, ప్రైజ్ the lord, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇద్దరు బాగా గమనించు. ఇప్పుడు సునీల్ని ఎవరిని ఏమని అంటే నువ్వు ఊరుకుంటావమ్మా? బిడ్డ భలే చెప్పింది, సూపర్ నాన్న. అదే నీ భార్యని ఎవరన్నా ఏమన్నా అంటే నువ్వు ఊరుకుంటావా నాన్న? అట్టనండి, దానికి గడ్డి పెట్టండి అంటావా? అనకూడదు నాయన, ఎప్పుడు అలా అనకూడదు. ఇద్దరు ఒక్కటిగా ఉండాలి, ఒక్కటిగా మాట్లాడాలి, ఒకే మాట మీద ఉండాలి. అయితే అనన్య సఫర్యలా కాదు.
దేవుని బిడ్డలారా, ఒకే ఆలోచన, ఒకే తలంపు. ఇప్పుడు చూడండి, ఒకే లైన్లో నడవాలి. అప్పుడు ఆ కుటుంబంలో ఏ రాదంటే గొడవ రాదు, ఆ కుటుంబంలో సమస్య రాదు, ఆ కుటుంబంలో. ఇప్పుడు మీరిద్దరూ కలిసి ఉండాలంటే మీ ఇద్దరికి ఎలాంటి మనసు ఉండాలంటే సమ్మతి గల మనసు. రెండవది ఏక మనసు అంటారు దాన్ని. ఏ మనసు అంటారు? ఈ 5 రోజులు ప్రయాణించాలి అంటే జీవితకాలం అంతా ఇద్దరు కలిసి ప్రయాణించాలి. ఇద్దరు కలిసి ప్రయాణించాలంటే మీ ఇద్దరికి సమ్మతి గల మనస్సు ఉండాలి. మీకు, మనకు, మన అందరికీ. ఆమోసు గ్రంథం 3:3 చదవండి. చదివి ముగిస్తాం త్వరగా. ఈయన ఎత్తుకున్నాడు రా ఏంట్రా స్వామి అనుకుంటున్నారు, పిల్లలు ఇక్కడ ఆకలి చచ్చిపోతా ఉంటే అని ఒకవేళ తిట్టుకుంటున్నారేమో. నేను ముగిస్తున్నా, దయచేసి వినండి. దేవుని బిడ్డలారా, ఆమోసు గ్రంథం 3వ అధ్యాయం 3వ వాక్యం చదవండి, నేను ముగిస్తాను.
సమ్మతింపకుండా సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా?
నాన్న, సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడతురా. చెప్పండి నాయన, సమ్మతించకపోతే ఇద్దరు కూడి ఏం చేయలేరు, ఏడకి నడిచి వెళ్ళలేరు, నడిచిపోలేరు, నడిచి ఎక్కడికి నడిచేదే కాదు. సమ్మతి కలిగి ఉంటేనే అందరూ వచ్చారు. సమ్మతి లేకపోతే నాకు సమ్మతి లేదు, నేను రాను. చాలా మంది వచ్చి ఉండాలా, చాలా మంది రాలేదు. ఏమంటే వాళ్ళకి ఏమిలే, సమ్మతి లే. ఒకవేళ ఎన్నో కారణాలు చెప్పొచ్చు, వర్షమైనా, గాలి అయినా, వాన అయినా, ఎండ అయినా. పద్మక్క ఎన్ని పెళ్ళిళ్ళకి పోయింది, ఎంతమందికి పోయారు పాపం పద్మక్క వాళ్ళిద్దరు కలిసి. దేవుని బిడ్డలారా, ఈరోజు నీకు నాకు మనకి మన కుటుంబంలో భార్య భర్తలకి ఇద్దరికి ఏం కలిగి ఉండాలంటే సమ్మతి గల మనసు ఉండాలి, సమ్మతించాలి. కాబట్టి ఆ సమ్మతి గల మనసు ఉంటేనే ఇద్దరు కలిసి నడవగలుగుతారు, ఇద్దరు కలిసి ప్రయాణం చేయగలుగుతారు. జీవితాంతం ఇద్దరికి ఏమాత్రం గొడవలు అనేది రాకుండా, ఒకరి మీద ఒకరికి సందేహం అనేది రాకుండా, ఒకరి మీద ఒకరికి ఏమాత్రం ప్రేమ అనురాగం తగ్గకుండా సమ్మతి గల మనస్సుతో ప్రయాణించిపోవాలా. ప్రయాణించి దేవునితో కూడా నడిచే ఒక అనుభవం. సమ్మతి కలిగి ఎవరితో నడవాలంటే దేవునితో కూడా హనోకు నడిచినట్టుగా మీరు, మీ కుటుంబం, మీ ఫ్యామిలీ అందరూ నడిచి వెళ్ళాలి. ఇంతే కాదు, ఇప్పుడు మీరిద్దరే కాదు, ఇద్దరు ముగ్గురు అవ్వాలా, ఈ ముగ్గురు నలుగురు అవ్వాలా. దేవునికి స్తోత్రం. ఒకవేళ మీరు ఆశ పెడితే ఐదారు కూడా అవ్వచ్చు. హల్లెలూయా. అవ్వాలా. అందరికీ సమ్మతి గల మనసు ఉండాలి. ఆ సమ్మతి గల మనసు ఉంటేనే కలిసి నడుస్తారు. కాబట్టి అందుకనే నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. అందుకనే దేవుడు ఏం చేశాడు? ఇద్దరినిగా జత చేశాడు. ఆ ఇద్దరిని ఉభయులు ఉంటే వాళ్ళకి లాభం, ప్రతి మంచి ఫలం. వాళ్ళిద్దరు కలిసి శత్రువుని ఏం చేయగలుగుతారు? ఎదిరించగలుగుతారు. వారిద్దరు కలిసి వాళ్ళకంటే ఆ మేలు ఏదంటే భార్య మేలు అని బైబిల్ చెప్తుంది. కాబట్టి పురుషుడు అని చెప్పలే కనుక మేలు. వాళ్ళిద్దరూ కూడా కలిసి ఉండాలంటే, కలిసి జీవించాలంటే సమ్మతి గల మనసు ఉండాలి. ఇప్పుడు సమ్మతి లేకపోయే దాని వల్లనే విడాకులకు వెళ్తారు.
అవునా? నాకు ఈయనతో నాకు ఏమి నాకు సమ్మతి లేదు కాబట్టి విడాకులు అని చెప్పి విడాకులు. కాబట్టి దేవుని బిడ్డలారా, క్రిస్టియన్ మ్యారేజ్ ఎప్పుడు కూడా విడాకులు, భార్య భర్త ఎప్పుడు కూడా ఏమైపోకూడదు అంటే విడిపోకూడదు. బైబిల్ చెప్తుంది, దేవుడు జతపరిచిన వారిని మనుష్యుడు ఎన్నడూ కూడా విడచేయకూడదు, అనగా వేరు పరచకూడదు. వారు సమ్మతి కలిగి నడిచి దేవునితో కూడా నడుస్తూ ఉంటే మనుషులు ఈ పక్క వాళ్ళు కానీ, బాగా గమనించండి, ఏ పక్క వాళ్ళు? సునీల్ పక్క వాళ్ళు కానీ, బిడ్డ సువార్తమ్మ పక్క వాళ్ళు కానీ, వారిద్దరిని ఆ దీపాన్ని వెలిగించారు. వెలిగించిన దీపాన్ని మీరే మీ చేతులారా ఆర్పకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ. కాబట్టి వారిని ఎన్నడూ కూడా విడదీయకూడదు, వారు ఎన్నడూ కూడా ఎడబాపకూడదు. వారిని కలిసి ఇప్పుడు ఒకవేళ అమ్మాయి ఒకటే ఊరికి వచ్చిందంటే ఏమంటారు? ఏమ్మాయి అల్లుళ్ళారా అంటారు మీరు. వాళ్ళమ్మ వాళ్ళమ్మ సూట్ కేసు ఎత్తుకుని వచ్చేసిందమ్మా మా కూతురు అని చెప్పి చేర్చుకుంటారా? ఏంటమ్మాయి ఒక్కటే ఒక్కటే వచ్చావు అనరా మీరు? ఒకవేళ ఈయన ఒక్కడే ఒకవేళ మీ ఇంటికి వచ్చినా అప్పుడు ఎలాగ? ఒకవేళ ఈయన ఆయన ఎవరైనా ఒంటరిగా పోయినా ఎలా బ్రతుకుతారు? అలాగే ఒంటరిగా మాత్రం వదలకూడదు. ఎప్పుడు ఒంటరిగా వదిలేసి వెళ్ళబాకు, నువ్వు కూడా కారణం. అందుకని కలిసి ఉండాలి. ఇప్పుడే కాదు, దేవుడు మిమ్మల్ని జతపరిచారు, విడకూడదు, ఎడబాయకూడదు. కలిసి జీవించండి. సమ్మతి గల మనస్సుతో దేవునితో కూడా నడవండి. ప్రేమ కలిగి ఉండండి, ప్రార్థన పూర్వకంగా ఉండండి, దేవుని ధ్యానించండి, దేవుని గురించి ఆలోచించండి. సంఘాన్ని విడవబాకండి, ఆలయాన్ని విడవకండి, సంఘ కాపరికి లోబడి ఉండండి. మీ ద్వారా ఈ భూమి మీద భక్తి కలిగిన సంతతి పుట్టాలి. హల్లెలూయా. ఎందుకు ఒక బిడ్డను, ఒక క్రిస్టియన్ బిడ్డను క్రిస్టియన్ బిడ్డకి ఎందుకు ఇస్తారంటే, పుట్టబోయే బిడ్డ భక్తి కలిగిన సంతతి పుట్టాలి. నెక్స్ట్ తరం దేవునికి కొరకే బ్రతకాలి, అది రావాలి. అందుకోసమే దేవుడు జత చేసి ఒంటరిగా ఉండే వారిని ఇద్దరుగా చేసి ఒక భక్తి కలిగిన సంతతిని భూమి మీద రప్పించడానికి దేవుడు వేసిన ప్రణాళిక అది. హల్లెలూయా. అలా లేకపోతే దుష్ట సంతానం వచ్చేసి అల్లకల్లోల పరిస్థితి అవుతుంది ఈ లోకం. కాబట్టి అలా ఉండకూడదు. ఒక భక్తి కలిగిన సంతతి వచ్చిందంటే ఈ లోకము, జనులు, ప్రజలు ఆనందంగా ఉండగలుగుతారు, సంతోషంగా ఉండగలుగుతారు. కాబట్టి ఈ యొక్క మధ్యాహ్న వేళలో ఈ వివాహములోకి వచ్చిన ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని విన్న మీరు జంటగా దేవుడు జతపరిచిన వారిగా కలకాలము దేవుని నీడలో ఉండాలని, అలాగే సునీల్, సువార్తమ్మ ఇద్దరు కూడా దేవుని కొరకే బ్రతకాలని, దేవుని నీడలో వారు, వారి కుటుంబం, పిల్ల పాపలతో రాబోయే కాలంలో సుఖ సౌఖ్యాలతో దేవుని ఆశీర్వాదాలతో నింపబడేటట్టు దేవుని సేవకుడిగా మనసారా దీవించి మాకు ఈ మంచి అవకాశాన్ని ఇచ్చినటువంటి అక్క పద్మక్క గారికి, గబ్రియలన్న గారికి, స్థానిక సంఘ కాపరి అయినటువంటి మా ఆత్మీయ కుమారుడు మధు పాస్టర్ గారికి, కూడి వచ్చిన దైవజనులందరికీ నిండు మనసుతో వందనాలు చెల్లించుకుంటూ ఈ సమయాన్ని ముగిస్తున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.